గ్యాప్ ఇవ్వలా వచ్చింది, అదే జరిగింది సార్.
అంతే. కోవిడ్ రావడం, ఆ తర్వాత కథలు మారి ట్రెండ్ మారిందని నువ్వు ఫీల్ అవడం, బట్ పాత కథే మళ్ళీ వెనక్కి రావడం.
రైట్ రైట్.
అసలు అంటే నేను I wanted to academically know Manmadhudu 2 ఎక్కడ రాంగ్ జరిగింది?
చాలా రీజన్స్ ఉన్నాయి sir. It's very difficult to, అంటే నేను ఇంకొకరు కూడా ఇదే అడిగాను అన్న, సార్ ఇంకో అరగంట సెపరేట్గా పెట్టుకోవాలి సార్ దీనికి అని. There were many learnings, చాలా నేర్చుకున్నా.
అను
మళ్ళీ నేను ప్రతిసారి చెప్పేది అదే చెప్తా సార్, ఏమున్నా సరే more than regrets I have great memories sir. నాకు సరే చెప్పింది చాలా బ్యూటిఫుల్గా ఒకటి చెప్పారు. వెన్నెస్డే రోజు ఫోన్ చేసి మా ఇద్దరికి ఈ సినిమా టాక్ ఇంకా మారదు, పికప్ అయితే అవ్వదని అర్థమైంది. అప్పుడు చెప్పారు, ఒక ఫ్యామిలీ లాగా చాలా ఎంజాయ్ చేసి చేసా ఈ సినిమా నేను, నువ్వు కానీ అందరూ ఎంజాయ్ చేసి చేసాం. ఎన్నో మంత్స్ ప్రెషియస్ మెమరీస్ ఉన్నాయి మనకి. ఒక ఫ్రైడే వల్ల మెమరీస్ని పాడు చేసుకోవద్దు, నువ్వు నెక్స్ట్ స్క్రిప్ట్ మీద వర్క్ స్టార్ట్ చేయి, నీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది, మళ్ళీ మంచి సినిమా తీస్తావని నాకు నమ్మకం ఉంది, ఇది పక్కన పెట్టేసి ఏం నేర్చుకోవాలో మెల్లగా ఆలోచించుకొని నేర్చుకోగాని నువ్వు నెక్స్ట్ సినిమా స్టార్ట్ చేయన్నారు. Thank you sir అన్న. సో I think అదొక సెపరేట్ కాన్వర్సేషన్ సార్, separate.
అంటే నేను అదే ఇందాక నేను బిగినింగ్ లోనే చెప్పినట్టుగా, ఇప్పుడు ఒక సినిమా పెద్ద హిట్ మన్మధుడు, రెండో పార్ట్ వస్తున్నప్పుడు ఎక్కడో ఒక్కడ కొంతవరకు కాన్షియస్ అవుతారు.
Right right right
దాని నుంచి డైవర్ట్ అయ్యి వేరేగా తీయాలన్న చోట ఒక్కొక్కసారి డైల్యూషన్లోకి వెళ్ళిపోవచ్చు.
right right.
దానిలో ఉండకూడదు, దానిలో ఉండకూడదు, దానిలో ఉండకూడదు అనుకున్న ప్రయత్నంలో.
లేదు, అదైతే లేదు సార్. యాక్చువల్లీ ఆ థాట్ ప్రాసెస్ ఎందుకని చెప్తా సార్, ఇది it was an official remake of a French film sir. So నేను ప్రాజెక్ట్లోకి వచ్చే ముందే Annapurna and Viacom had decided that ఈ ఫ్రెంచ్ సినిమాని మనం రీమేక్ చేస్తున్నాం డిసైడ్ అయిపోయారు నాగ్ గారితో.
అవును అవును అవును.
సో నేను ప్రాజెక్ట్లో వచ్చినప్పుడే అది రెడీ ఉండింది. నేను ఒకటే ఏం రిక్వెస్ట్ చేశానంటే, సార్ అఫీషియల్ రీమేక్ చేద్దాం, ఈ ఫ్రీ మేక్ వద్దంటే, నాకు సార్ నువ్వు చెప్పినా నేను చేయను, అఫీషియల్ రీమేకే చేస్తున్నా, డబ్బులు ఇచ్చి రైట్స్ కొనుక్కొని చేద్దాం అన్నారు. సో ఆ కథ మీద వర్క్ చేశాను తప్ప, దీన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలని వర్క్ చేశాను తప్ప, మన్మధుడు ప్రెషర్ మైండ్లో పెట్టుకొని పని చేయలేదు సార్, అదైతే జరగలేదు. ఇంకోటి ఏంటంటే ఈ టైటిల్ పెడదాం అనేది మేము చాలా లేట్గానే డిసైడ్ అయింది.
ఎందుకు ఎందుకు?
స్టార్టింగ్లో అయితే అంటే X number of reasons sir. Actually originally నాకు గుర్తున్నది ఏంటంటే టీంలో అందరి టైటిల్ పెడదాం అనుకుంటున్న టైంకి ఇనిషియల్లీ దానికి రెసిస్టెన్స్ నాకు సరికే ఉండింది, మేమిద్దరే వద్దన్నాం.
ఓ
నాకు వేరే రీజన్స్, నాకేంటంటే అరే అదో క్లాసిక్, ఆ ప్రెషర్, ఆ కంపారిజన్ మనకు అవసరమా? మనం తీసేదేమి మనం ఏదో గొప్ప సబ్జెక్టు అలా కాదు కదా, మనము జనాలు నచ్చేలాగా ఒక మంచి బ్రీజీ ఫీల్ గుడ్ ఎంటర్టైనర్ ఇవ్వాలనే కదా తీస్తున్నాం, అది అవసరమా అని ఉండింది ఒకటి. కానీ అప్పుడు అందరూ ఏమన్నారంటే ఆ టైప్ సినిమానే కదా మన్మధుడు కూడా, it's a breezy fun emotional entertainer, so తప్పేముంది అన్నట్టు. నాకు సార్కి అయితే నాకు ఇప్పుడు ఎందుకు ఈ టైటిల్ చైనో అఖిల్నో వాడుకుంటే బాగుంటది కదా అని ఆయనకు ఉండింది. ఫస్ట్ నేనే కన్విన్స్ అయ్యా. So there were X number of reasons sir, బాగుంటది ఈ టైటిల్.
Who forced you?
ఎవరు ఫోర్స్ ఏం చేయలేదు sir, it was a discussion. నన్ను ఫోర్స్ చేయగలిగినా
నీకు ఇష్టం లేదు, నాగార్జున గారికి ఇష్టం లేదు.
రెసిస్టెన్స్ ఇష్టం లేదని కాదు కానీ చిన్న రెసిస్టెన్స్ ఉండింది సార్, ఇది అవసరమా అనే రెసిస్టెన్స్ ఉండింది. ఎవరు సార్ నన్ను ఫోర్స్ చేయగలిగినా నాకు సార్ ఎవరు ఫోర్స్ చేయలేదు
కదా.
మేము మెల్లగా నేను ఫస్ట్ కన్విన్స్ అయ్యా, ఆయన తర్వాత కన్విన్స్ అయ్యా. ఆయన ఎందుకు కన్విన్స్ అయ్యారో నేను ఎప్పుడు ఆయనతో ఆ టాపిక్ మాట్లాడలేదు. కానీ నేను ఎక్కడో నాకేమన్నానంటే దీనివల్ల సినిమాకు ఒక హైప్ వస్తుంది, ఒక బజ్ వస్తుంది, అండ్ దీనివల్ల మనకి ఓపెనింగ్స్ ఇంకా బెటర్ వస్తాయి, నీకు అది వద్దా అన్నప్పుడు నాకు కూడా అనిపించింది అరే మేబీ it will help, కరెక్టే కదా అని అనిపించింది. బట్ యా సార్ ఒకటైతే చెప్తా సార్, ఇది చాలా మంది నన్ను అడుగుతారు, ఖచ్చితంగా one of the mistakes maybe we made was that title, I definitely agree, but I don't think that is the only reason sir. నేను
టైటిల్ దేముంది, పెద్ద
అదే కదా, లోపలికి వచ్చిన తర్వాత సినిమా నచ్చుంటే ఇది ఇంత బ్యాడ్ ఎఫెక్ట్ అయ్యేది కాదు. ఖచ్చితంగా కొంచెం కొంతవరకు ఎఫెక్ట్ ఉంటది, కానీ ఎక్కడో నేను తీయడంలో తప్పు చేసేసారు. అది ఆ సినిమాని ఒరిజినల్ సినిమాని అడాప్ట్ చేసుకోవడంలోనో తీయడంలోనో ఎక్కడో తప్పు చేశా. సో అవి చాలా లెర్నింగ్స్.
అంటే ఇందాక నువ్వు అన్నావు చూడు, కొన్ని లెర్నింగ్స్ ఉన్నాయి సార్ నాకని, ఒక 1 month time తీసుకుందాం. ఎప్పుడైతే నాగార్జున సార్ అలా ఫోన్ చేశారు, నువ్వు learn, what did you learn?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.